యెహోవా, నా కొరకు పంచియున్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము. నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము.
విన్నారు కదా, నన్ను నడుపుము, నీ మార్గమున నాకు స్పష్టముగా కనపరచుము. నీ మార్గమును స్పష్టముగా నాకు కనపరచుము. Hear me, నా ప్రార్థన ఆలకించు. లీడ్ మీ, నన్ను నడిపించు. షో మీ, నాకు కనపరచు ప్రభువా. ఇక్కడ చూడండి, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. షో మీ ప్రభువా, నన్ను నడిపిస్తమే కాకుండా ప్రభువా నీ మార్గము నాకు బయలుపరచు ప్రభువా, నీ మార్గమును నాకు స్పష్టంగా కనపరచు. Make your way straight before me. ప్రభువా, ఈ కష్టం ఉంది, ఈరోజు అడగాలి మీరు. అమ్మా ప్రియతమ్ముడు ప్రియచలం, ఈరోజు అడగాలి, ఈ కష్టం ఉంది ప్రభువా, ఈ నష్టం ఉంది ప్రభువా, నీ మార్గమును నాకు స్పష్టంగా కనపరచుము. Show me your will, నీ మార్గము, show me your will to me so clearly. Make your way straight before me. నీ మార్గమును నాకు స్పష్టముగా. అప్పుడప్పుడు నేను అద్దాలు పెట్టుకుంటాను. అప్పుడప్పుడు ఏసీలోంచి దిగాను అనుకోండి, సడన్గా ఈ అద్దాలు ఏమవుతుందంటే ఫాగీగా అయిపోతాయి. లేకపోతే డస్ట్ ఉందనుకోండి, సరిగా చూడలేం, మసక మసకగా ఉంటుంది. మనం ఏం చేయాలి? క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన వెంటనే కరెక్ట్గా కనపడతాయి కాదు. కొంతమంది పెద్దవారు దీన్ని అర్థం చేసుకోగలుగుతారు. అదే రీతిగా ప్రభువా, మార్గము మసకగా ఉంది ప్రభువా, మార్గము కష్టంగా ఉంది నాయన. ఈ మార్గము, ఈ సంసార మార్గము, బిడలు లేకుండా, వివాహం కాకుండా, ఉద్యోగం లేకుండా, కుటుంబంలో గొడవలు, భార్య భర్త, భర్తతో వైరము, భార్యతో ప్రభువా, పిల్లలతో గొడవలు నాయన, ఈ మార్గము కష్టంగా ఉంది నాయన. ప్రభువా, నీ మార్గము స్పష్టముగా నాకు బయలుపరచు, ఈ మార్గమును సరాలపరచు ప్రభువా. అందుకనే దేవుని వాక్యంలో ఉంది, streams in the desert, he will make sure that the streams will flow in the desert. ఎడారిలో అంట ఆయన సెలయేరులను పారు చేసే దేవుడు, ఎడారిలో మార్గం చేసే దేవుడు. దేవుడు చెప్తున్న మాట, ఎటువంటి మార్గమునైనా ఆ మార్గమును సరాలపరిచి, ఆ ఎటువంటి కష్టము నష్టం ఇరుకులు ఇబ్బందుల దాన్ని సరిగ్గా చేసే దేవుడు. దావీదు అడిగిన ప్రార్థన మీరు అడగాలి, ఈ మూడు అడగాలి. ప్రభువా, నా కంఠ స్వరాన్ని విను ప్రభువా. నేను ప్రార్థించిన వెంటనే జాన్ స్పర్జన్ ప్రార్థన చేస్తున్నాడు నాయన. ఉదయకాలాన్నే ప్రభువా ఫస్ట్ ఎవరితో మాట్లాడకుండా, సెల్ ఫోన్తో కాదు ప్రభువా, మెసేజెస్లు కాదు, భర్తతో, భార్యతో, తల్లిదండ్రులతో, స్నేహితులతో కాదు నాయన, మొట్టమొదటిగా లేచిన వెంటనే, నేను కనులు తెరిచిన వెంటనే, the moment I become operative ప్రభువా, నీతో మాట్లాడే కృపను నాకు దయచేయి ప్రభువా. ఉదయకాలాన్నే help me to make it a habit ప్రభువా, ఒక అలవాటుగా చేసుకునే కృపను మీరు నాకు దయచేయి.
ప్రభువా, నా స్వరాన్ని గుర్తుపట్టాలి అనగా ఏం చేయాలో నేను విన్నాను ప్రభువా. ఇదిగో ప్రభువా నా హృదయము, ఇదిగో ప్రభువా నా జీవితం, ఇదిగో ప్రభువా నా పాప భారము అన్న తర్వాత ఎప్పుడైతే నువ్వు అది అంగీకరిస్తావు, నీ ప్రార్థన అంగీకరించబడుతుంది. అంగీకరించబడిన తర్వాత ఆయన నీ చేపట్టుకొని నీ విశ్వాస యాత్రలో నడిపిస్తూ ప్రతి కష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఇన్ని సంవత్సరాలు ఒక్కదానిగా ఒక్కవాడిగా పోరాడుతూ వచ్చావేమో, the moment, జాగ్రత్త వినాలి, ఎప్పుడైతే యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించావో ఆయన నిన్ను నడిపించే దేవుడు. ఇన్ని రోజులు ఒంటరిగా పోరాడావు, కానీ ఈరోజు యేసు ప్రభు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా there is a comforter, there is a company, there is a God who will walk with you. You are not alone. ఒంటరి వాడువు, ఒంటరిదానువు కాదు. He will guide you. నిన్ను నడిపించే దేవుడు.